Borugadda Anil jail నుంచి పరారయ్యాడా? పరారయ్యేలా సహకరించారా? అంటే నిజంగానే ఆయన పరారైతే అవ్వలేదు. జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు బెయిల్ మీద మాత్రమే బయటికి రావటం అయితే జరిగింది. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ముఖ్యంగా అతనికి సహకరించినటువంటి పరిస్థితులు ఏంటి, దానికి సంబంధించినటువంటి విషయాలకు వెళ్తే చాలా చాలా దారుణమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన జైలు నుంచి బయటికి రావడానికి గల కారణాలు ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికి ఆయనకు బెయిల్ కోసం గతంలో ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు తల్లికి బాగోలేదు, హాస్పిటల్ పాలైంది అని చెప్పి బెయిల్ తీసుకోవడం జరిగింది. 28వ తారీఖున ఆయన మళ్ళీ తిరిగి 15వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు బయట ఉండి తల్లిని చూసుకున్నారా లేదా అనేది పక్కన పెడితే మళ్ళీ జైలుకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఆ వచ్చినటువంటి బెయిల్ని మళ్ళీ పొడిగించాలి అని చెప్పి కోర్టుకు వెళ్ళడం, కోర్టు 1 తారీఖు నుంచి మళ్ళీ 11వ తారీఖు అంటే జస్ట్ ఫిబ్రవరి 28వ తారీఖు వరకే ఉంటుంది కాబట్టి 1 తారీఖు నుంచి మళ్ళీ ఆయన రిలీజ్ చేసి మళ్ళీ 11 వరకు మళ్ళీ ఎక్స్టెండ్ కోసం ఒక లెటర్ని ఆయన కోర్టుకి సబ్మిట్ చేసి, మా అమ్మ హెల్త్ రిపోర్ట్ అనేది మా అమ్మకి ఆపరేషన్ చేయాలి, సో వెంటనే మాకు బెయిల్ మంజూరు చేయండి, నేను వెళ్ళి తమిళనాడు చెన్నైలో ఉన్నటువంటి ఒక పెద్ద హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను, సో ఆపరేషన్ చేయించుకుంటాను, లేదంటే మా అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది అని చెప్పి కోర్టుకు చెప్పుకోవడంతో కోర్టు కూడా గతంలో ఈయన బయటికి వెళ్ళి వచ్చాడు కదా, ఇతను మళ్ళీ వచ్చేస్తాడులే అని చెప్పి బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. అది కూడా హాస్పిటల్ రిపోర్ట్ ఒక గుంటూరుకి సంబంధించినటువంటి ఒక ప్రముఖ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఆయన రిపోర్ట్ తీసుకురావడం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ తల్లి ఆరోగ్యం పేరుతో హైకోర్టుకు వెళ్ళారు. గత నెల 15వ తేదీ నుంచి ఆయనకు బెయిల్ వచ్చింది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుట్టుగానే ఎక్కడా కూడా అంటే రిలీజ్ బెయిల్ వచ్చినప్పుడు ఎక్కడా కూడా సంబంధించినటువంటి ఏ కేసు అయితే ఆయన ఏ స్టేషన్లో అయితే ఆయనకి కేసు పెట్టారో ఆ స్టేషన్కి కూడా ఇలాగా ఆయన రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా చేయలే. అక్కడ ఒక అనుమానాస్పదంగా అయితే కనిపిస్తుంది. ఇకపోతే రాజమండ్రి నుంచి సెంట్రల్ జైలు నుంచి చాలా గుట్టుగా విడిపించేశారు. బెయిల్ పొడిగింపు కోసం మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. తల్లికి చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స చేయించాలని చెప్పి గుంటూరు డాక్టర్ పేరుతో ఒక సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఇది కూడా కొంత అండర్లైన్ చేసుకుని మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, సర్టిఫికేట్ అన్నదాన్ని. ఇకపోతే 11 వరకు బెయిల్ పొడిగించి కోర్టు కూడా మంజూరు చేసింది. చివరికి పోలీసులు అందరూ కూడా విచారణ చేపట్టినటువంటి పరిస్థితి చూస్తే పోలీసులు ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా ఈ హాస్పిటల్లో ఈ సర్టిఫికేట్ మాది కాదు అని వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. వాళ్ళ borugadda anil కానీ వాళ్ళ అమ్మగారు కానీ ఎవరూ కూడా ఇక్కడికి వచ్చినట్టు కానీ ట్రీట్మెంట్ తీసుకున్నట్టు కానీ గతంలో ఎప్పుడూ తీసుకున్నట్టు కూడా లేదు అని చెప్పేసి వాళ్ళ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఒక సర్టిఫికెట్ ఏదైతే కోర్టుకి సబ్మిట్ చేశారో అది ఫేక్ అని చెప్పి వాళ్ళు రాతపూర్వకంగానే ఇచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే ఇక్కడ మరి ఎవరు ఆయనకి సహకరించి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు? కోర్టుని కూడా, హైకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ అంటే హైకోర్టుని కూడా ఈయన తప్పుదోవ పట్టించారు. అంతేకాకుండా ఇది ఫేక్ అని తెలిసినటువంటి వెంటనే పోలీసులు తేరుకుని బోరుగడ్డ అనిల్కి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. సరే, కుటుంబ సభ్యుల్లో తల్లికి చెప్పారు కదా, తల్లికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఇంట్లో భార్య ఉంటారు, ఇంకా కుటుంబ సభ్యులు ఉంటారు కదా అని ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. ఎక్కడా లేరు, ఏమైపోయారు? ఇదే అందరికీ ఇప్పుడు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లకి ముచ్చెమటలు పట్టిస్తున్నటువంటి వార్త. అసలు బోరుగడ్డ అనిల్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు? రేపు 11వ తారీఖు తిరిగి జైలుకు వస్తాడా రాడా? అతను అసలు దీని వెనుకున్నటువంటి ఎంత గుట్టు చప్పుడుగా ఎవరు ఇతనిని పంపించవలసినటువంటి అవసరం ఎవరికి ఉంది? ఇతనికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు? గతంలో కూడా ఇతను అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్లోనే బెడ్లు వేసి ఏసీలు వేసి కూర్చోబెట్టి ఆయన్ని సపర్యలు చేస్తున్నటువంటి పరిస్థితులు వీడియోలు కూడా మనం చూసాం. గతంలో ఆయన కోర్టుకు తీసుకువెళ్ళేటప్పుడు 5 స్టార్ హోటల్స్లో కూర్చుని ఆయనకి బిర్యానీలు ఇంకొకటి తినిపించడం కూడా చూసాం. సో మరి డిపార్ట్మెంట్లోనే ఎవరైనా ఉండే ఉద్దేశం ఉందా? అతన్ని సహకరిస్తున్నారు అని అనుకోవచ్చా? ఏంటి, ఏం జరుగుతుంది అసలు? పోసాని కృష్ణమురళిలో ఇప్పటికే ఒక యాంగిల్ చూసుకుంటూ వచ్చు, దానికి నెక్స్ట్ యాంగిల్ బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తులు ఇద్దరు కూడా సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులుగా మనం చూడొచ్చు. వీళ్ళు సమాజంలో ఉంటే ఎన్ని గొడవలు, ఎన్ని ఈ విధ్వంసాలు జరుగుతాయి అన్నది చాలా చాలాసార్లు చాలా సందర్భాల్లో మొన్న కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడానికి సంబంధించినటువంటి విషయాలు కూడా అవే. అంటే వీళ్ళ వల్ల ఒకళ్ళని రెచ్చగొట్టి ఒక కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని వర్గాలుగా విడగొట్టేసి వాళ్ళ మధ్య కుట్రలు, గొడవలు నిండిపోయేలాగా చేసేటువంటి కార్యక్రమాల్లో వీళ్ళ వ్యాఖ్యలు చాలా కీలక పాత్ర వహిస్తున్నాయి. వాళ్ళ వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, బోరుగడ్డ అనిల్ చెప్పినా లేదంటే పోసాని కృష్ణమురళి వెనక ఎవరున్నారు అని చెప్పినా కూడా వీళ్ళని ఆపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు బయటికి వెళితే ఎలాంటి విధ్వంసం సృష్టిస్తారో కూడా తెలియాల్సి ఉంది. అంతేకాకుండా ఇక్కడ చాలామంది భయపడాల్సినటువంటి అంశం ఏంటంటే బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మాటలతోనే కాదు చేతల్లో కూడా చాలా దారుణమైనటువంటి రౌడీగాను, గూండాగాను ఇంకంతకు మించి కూడా మనం చూడొచ్చు. అతని మీద చాలా కేసులు కూడా ఉన్నాయి, బెదిరించిన కేసులు, ఇంకా చాలా దారుణంగా బిహేవ్ చేసినటువంటి కేసులు కూడా. సో అలాంటి వ్యక్తి బయటకు వస్తే ఇతని మీద కేసు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, జనసేనకు సంబంధించిన వాళ్ళు, టీడీపీకి కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో, వాళ్ళని ఏమన్నా చేస్తాడనే భయం కూడా ఉంటుంది డెఫినెట్గా. అతను అలాంటి వ్యక్తే, అతను అలాంటి మాటలే మాట్లాడారు, అలాంటి చేష్టలే చేశారు కాబట్టి. సో మరి అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఇతన్ని ఎక్కడికి ఎవరు తీసుకెళ్లారు, ఎవరు అతని వెనకాల దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, అతను ఇతర దేశాలే వెళ్ళిపోయాడా, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి తలదాచుకుంటున్నాడా ఏంటి అనేది తెలియదు. పోలీసులు ఎందుకని ఇంత అలసత్వంగా వ్యవహరించారు అనడానికి చాలామంది విమర్శలకైతే పోలీస్ డిపార్ట్మెంట్ని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు అంటే కోర్టుకి ఇచ్చినటువంటి దాన్ని వీళ్ళు ఏమనలేరు. కాకపోతే ఇది ఫేకా కాదా అనేది ముందే తెలుసుకుని బెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదా అంటే ఇక్కడ పోలీసుల కన్నా ముందు ఎవరైతే బోరుగడ్డ అనిల్కి దీనికి సంబంధించినటువంటి ఒక ఫేక్ క్రియేట్ చేసి బయట నుంచి అతని మీద బెయిల్ వేశారో, ఇవన్నీ చేసినటువంటి కార్యక్రమాలు ఎవరు సహకరించారో అది కూడా చూడాలి. అంతేకాకుండా అంటే పోలీసులు కావచ్చు, కోర్టు కావచ్చు, ఏం నమ్ముతుందంటే గతంలో ఇచ్చినటువంటి బెయిల్ని పొడిగించమంటున్నారు. అది కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇష్యూ. అతను వెళ్ళి మళ్ళీ వచ్చినట్టుగానే మనకి ఐడియా ఉంది. అంటే వచ్చాడు కాబట్టి మళ్ళీ మనం పంపించవచ్చు, మళ్ళీ వస్తాడు అనే నమ్మకంతో పంపించారు, ఎక్కడికి వెళ్ళడు కదా. మరి ఇతను దాన్ని అలుసుగా తీసుకుని జస్ట్ ఫస్ట్ ఒకసారి చిన్న ట్రయల్ వేశాడు, నెక్స్ట్ టైం ఎస్కేప్ అయిపోయాడు అనుకునే విధంగా ఇతని ప్రవర్తన ఇతనికి సంబంధించినటువంటి చూడొచ్చు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి మీద అది చేసేస్తా, కుటుంబాన్ని ఇది చేసేస్తా అని చెప్పి సాక్షాత్తు వీడియో రూపంలోనేటువంటి అనేక ఇంటర్వ్యూల్లో బెదిరించినటువంటి borugadda anil ఇప్పుడు మరి ఎక్కడున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తాడు అనేది ఎవరికి అర్థం కావట్లా. మరి పోలీసులు ఎప్పుడు పట్టుకుంటారు అతన్ని? ఇప్పటికే కొన్ని టీములుగా ఏర్పాటు చేసుకుని అతని కోసం గాలిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అతను ఎక్కడ దొరుకుతాడు, లేదా అతను వేరే దేశాలకి ఏమన్నా పంపించే ప్రయత్నం చేశారా, అసలు పాస్పోర్ట్స్ అనేవి సీజ్ చేశారా లేదా అనేది కూడా చాలా విషయాలు కూడా బయటకు రావాల్సి అయితే ఉంది.